వాడపల్లి వాస వెంకటేశ గోవింద, వాడపల్లి వాస వెంకటేశ గోవింద.
అందరికీ నమస్తే అండి. Welcome to Lokshita vlogs. ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో ఏమిటంటే, కోనసీమ తిరుమలగా పిలువబడే వాడపల్లి శ్రీ భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం గురించి మీకు ఈ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తానండి. మొదటిసారి ఎవరైనా నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. పదండి మనం వీడియోలోకి వెళ్దాం. ఈ వాడపల్లి ఆలయానికి ఏ విధంగా వెళ్ళాలంటే, ఏ ఇతర ప్రాంతాల నుంచి వచ్చినా రావులపాలెం రావాలండి. రావులపాలెం నుంచి వాడపల్లికి 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రావులపాలెం బస్ స్టాండ్ నుంచి మనకి బస్సులు, ఆటోలు అందుబాటులో ఉంటాయండి. ఇప్పుడు మనం టెంపుల్కి వెళ్ళే దారి మొత్తం అంతా చూద్దాం, పదండి.
వాడపల్లి వెంకటేశ చరితం, కోనసీమ గోవిందుని కథామృతం. శ్రీవాడపల్లి వెంకటేశ చరితం, ఇది కోనసీమ గోవిందుని కథామృతం. విన్నవారికి విజయ దీపకం, మనశ్శాంతికి మార్గదర్శకం, అన్ని విధములా అభయకారకం, సిరులకు సిద్ధికి శ్రీముఖం. వాడపల్లి వెంకటేశ చరితం, కోనసీమ గోవిందుని కథామృతం. ఇది కోనసీమ గోవిందుని కథామృతం.
ఎర్ర చందనం వృక్షమందున విష్ణు రూపుడై వెలసిన మూర్తి, గదాధరునిగా సదాదయగనే సుధాహృదయుడౌ సుందరమూర్తి, మహర్షి మునులా మంత్రజపముతో నిలువెల్లా పులకిల్చిన మంగళమూర్తి, కదిలే నదిపై భక్తుల కొరకై వాడపల్లికి కరుణామూర్తి, వేద వృక్ష నారాయణ వైభవమూర్తి, నామామృతనాదావృత నారద కీర్తి, వాడపల్లి వెంకటేశ చరితం, కోనసీమ గోవిందుని కథామృతం, శ్రీవాడపల్లి వెంకటేశ చరితం, ఇది కోనసీమ గోవిందుని కథామృతం.
మేము స్వామివారి ఆశీస్సులతో వాడపల్లి చేరుకున్నామండి. ఇక్కడ బస్సు మీద వచ్చినా, ఆటో మీద వచ్చినా, బండి మీద వచ్చినా ఇంకో చూసారు కదా, ఈ మండపం దగ్గరే ఆపేస్తారనమాట. మనం ఇక్కడే దిగి ఇక్కడ మనకి పార్కింగ్ ఉందండి. మీకు ఆ పార్కింగ్లో పార్క్ చేసుకోవచ్చు. మేమైతే బండి ఇక్కడే పార్క్ చేసామండి. మాకు బండి పార్కింగ్కి 30 రూపాయలు తీసుకున్నారండి. పదండి, మనం ఈ చుట్టుపక్కల ఎలా ఉందో చూద్దాం. మీ అందరికీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే ఈ టెంపుల్కి వృద్ధులైన చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైనా సరే శనివారం చాలా రష్గా ఉంటుందండి. కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. కానీ మిగిలిన రోజులైతే అంత రష్ ఉంటుందండి. మేమైతే శుక్రవారం వచ్చాం, మాకు అంత రష్ అనిపించలేదు. మీకు ఎంట్రన్స్లోనే బాత్రూమ్స్ ఉంటాయండి, అది గమనించుకోండి. మేము శుక్రవారం రావడం వల్ల చాలా షాప్స్ ఓపెన్లో లేవండి. కానీ శనివారం అయితే మాత్రం ఈ షాప్స్ అన్నీ ఓపెన్లో ఉంటాయి. ఎందుకంటే శనివారం చాలా ప్రాముఖ్యత ఉంది కదా, అంటే వెంకటేశ్వర స్వామికి శనివారం చాలా ఇష్టమైన రోజు. అయినా జనం కూడా శనివారం చాలా ఎక్కువ మంది ఉంటారండి. అందులోని ఈ గుడి విశిష్టత ఏమిటంటే 7 శనివారాల వాడపల్లి వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం అండి. అందుకనో కొంత శనివారం మాటలే ఎక్కువ రష్గా ఉంటుందండి జనం. మనం అనుకున్న కోరికలు నెరవేరాక ఈ 7 వారాలు వస్తారని మొక్కుంటారండి. అందుకని శనివారం ఇసుకేస్తే రాలరండి, అంత జనం ఉంటారనమాట.
వెంకటేశ చరితం ఇది కోనసీమ గోవిందుని కథామృతం. విన్నవారికి విజయ దీపకం, మనశ్శాంతికి మార్గదర్శకం, అన్ని విధములా అభయకారకం, సిరులకు సిద్ధికి శ్రీముఖం. వాడపల్లి వెంకటేశ చరితం కోనసీమ గోవిందుని కథామృతం. ఇది కోనసీమ గోవిందుని కథామృతం.
ఇదేనండి మనకి ఎంట్రన్స్. ఇక్కడ మనకి కాళ్ళు చేతులు కడుక్కోవడానికి ట్యాప్స్ని అందుబాటులో పెట్టారండి. కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత టెంకాయలు అంటే కొబ్బరికాయలు కొట్టడానికి ఈ ప్లేస్ని ఏర్పాటు చేశారండి. ఇంకా లోన ఎక్కడ కొట్టడానికి ఉండదన్నమాట, ఇక్కడే కొట్టాలి. మనం తెచ్చిన టెంకాయలన్నీ కొట్టుకొని లోనకి తీసుకువెళ్ళాలి. ఇప్పుడు మనం ఈ వాడపల్లి యొక్క స్థల పురాణం మీకు అర్థమయ్యే విధంగా చెప్పే ప్రయత్నం చేస్తానండి. కలియుగంలో పాపభారం తగ్గించడానికి నారద మహర్షి వారు ఇతర సకల దేవతలు అందరూ కలిసి వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువుని వేడుకున్నారంటండి. అప్పుడు స్వామివారు నౌకాపురం అనే ఊరిలో, అంటే ఇప్పుడు మనం ప్రజెంట్ వాడపల్లి అని అంటున్నాం కదా, ఆ ఊరిని పూర్వం నౌకాపురం అనేవారంటండి. అక్కడ చందన వృక్షంలో విగ్రహ రూపంలో వెలుస్తానని అభయం ఇచ్చారంటండి. అదేవిధంగా మరుసటి రోజు ఒక వృద్ధ బ్రాహ్మణుని కల్లో కనిపించి గౌతమి గోదావరి నది ఒడ్డున చందన వృక్ష పెట్టులో విగ్రహ రూపంలో ఎక్కడైతే గరుడ పక్షి సంచరించే ప్రదేశంలో విగ్రహం కొట్టుకురావడం ఆయన కల్లో కనిపించిందంటండి. అదేవిధంగా ఆ మరుసటి రోజు ఆ వృద్ధ బ్రాహ్మణులు మిగిలిన గ్రామస్తులందరినీ తీసుకుని ఆ గోదావరి ఒడ్డుకి వెళ్తే సేమ్ ఆయన కల్లో ఏ విధంగా అయితే జరిగిందో అదేవిధంగా ఒక ఎర్ర చందనం పెట్టి నదీ తీరంలో ప్రవహిస్తున్న పెట్టెని గ్రామస్తులు ఒడ్డుకు చేర్చి తెరిచి చూడగా అందులో శ్రీ భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారు దర్శనమిచ్చారండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిత్య పూజలను అందుకుంటున్నారండి. అదేవిధంగా ఈ టెంపుల్ని ఎంతోమంది ప్రముఖులు, సెలబ్రిటీలు, రాజకీయవేత్తలు, సినీ నటులు దర్శించుకుని తరించారండి. ఇక్కడ స్వామివారిని రెండు విధాలుగా దర్శించుకోవచ్చండి. ఒకటి ఉచిత దర్శనం, రెండోది 50 రూపాయల దర్శనం అండి.
మనం శ్రీ వెంకటేశ్వర స్వామిని మనసారా చూడాలంటే మాత్రం 50 రూపాయల దర్శనానికే వెళ్ళాలండి. చాలా దగ్గరికంట వెళ్తామన్నమాట. చాలా బాగా కనిపిస్తుంది నిజంగా దేవుడి విగ్రహాలు మొత్తం అన్నీ. మనకి ఇది ఎంట్రన్స్ అనమాట. లోనకి వచ్చేగానే ధ్వజస్తంభం దర్శనమిస్తుందండి. తర్వాత మనం చుట్టూ గుడి చుట్టూ మొత్తం అంతా చాలా బాగుంటుందండి. 7 ప్రదక్షిణలు చేసిన తర్వాత ఇదిగో ఈ విధంగా పక్కన గోశాలలు, తర్వాత దేవుడి విగ్రహాలని చాలా బాగా ఏర్పాటు చేశారండి. అవి కూడా వీక్షించండి.
సిరులకు సిద్ధికి శ్రీముఖం వాడపల్లి వెంకటేశ చరితం, కోనసీమ గోవిందుని కథామృతం. ఇది కోనసీమ గోవిందుని కథామృతం. ఎర్ర చందనం వృక్షమందున విష్ణు రూపుడై వెలసిన మూర్తి, గదాధరునిగా సదాదయగనే సుధాహృదయుడౌ సుందరమూర్తి, మహర్షి మునులా మంత్రజపముతో నిలువెల్లా పులకిల్చిన మంగళమూర్తి, కదిలే నదిపై భక్తుల కొరకై వాడపల్లికి కరుణామూర్తి, వేద వృక్ష నారాయణ వైభవమూర్తి, నామామృతనాదావృత నారద కీర్తి, వాడపల్లి వెంకటేశ చరితం, కోనసీమ గోవిందుని కథామృతం. శ్రీవాడపల్లి వెంకటేశ చరితం, ఇది కోనసీమ గోవిందుని కథామృతం.
వృద్ధ బ్రాహ్మణుని కలలో కనబడి తన విగ్రహమే.
మేము ప్రదక్షిణం పూర్తి చేసుకుని 50 రూపాయల దర్శనం టికెట్లు తీసుకున్నామండి. ఇప్పుడు మీకు ఆ లైన్ ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. ఇదిగోండి, ఇదే 50 రూపాయల దర్శనం అన్నమాట. శుక్రవారం అయినా సరే చూసారా ఎంత రష్గా ఉందో. ఫ్రీ దర్శనం అయితే ఇంకా చాలా రష్గా ఉందండి. అందుకే మేము పిల్లలతో ఉన్నామని 50 రూపాయల దర్శనం తీసుకున్నాం. మీరు శనివారం కాకుండా ఏ వారాల్లో వచ్చినా కూడా 50 రూపాయల దర్శనం తీసుకున్నారంటే చాలా దివ్యంగా మనసారా చూడొచ్చండి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని. చాలా బాగా దర్శనం జరిగింది మాకైతే. పక్కనే శివాలయం కూడా ఉందండి, ఆ ఆలయాన్ని కూడా దర్శించుకోండి. ఈ ఆలయం పక్కనే కేశఖండన ఉందండి. తలనీలాలు సమర్పించుకునే భక్తులు అక్కడ సమర్పించుకోవచ్చు. ఇక్కడ ఈ గుడిని కట్టించిన వారండి శ్రీ పినపోతు గజేంద్రుడు గారండి. ఈయనే ఈ గుడి యొక్క నిర్మాణం చేసిన ఆయనండి. ఈయన ఫొటోస్ కూడా మనకు లోనికి వెళ్తుండగా కనిపిస్తాయి. ఈ చుట్టూ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎక్కడ చూసినా దేవుడు నామస్వరమే వినిపిస్తూ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మేమైతే ఇలా లోనికి వెళ్ళిపోతున్నాం దర్శనానికి. నేను శివాలయం ఉంటుందని చెప్పాను కదండి. ఆ శివాలయానికి ముందు తులాభారం ఇస్తారండి. ఎవరైనా తులాభారం ఇస్తామని మొక్కుండే వాళ్ళు ఉంటే అక్కడ తులాభారం ఇవ్వచ్చండి. మాకైతే స్వామివారి దివ్య దర్శనం చాలా బాగా జరిగిందండి. ఇప్పుడు ఈ స్వామివారి గురించి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి మాటల ద్వారా విందామండి.
కలియుగంలో కలిపురుషుని యొక్క ఉద్ధతి చేత జనులు చేసేటటువంటి పాపములను తొలగించి వాళ్ళని రక్షించడం కోసం వచ్చినటువంటి అవతారం. అంత గొప్ప అవతారంలో ప్రపంచ ప్రఖ్యాతి వహించిన క్షేత్రం తిరుమల క్షేత్రం. మళ్ళీ తర్వాత ఇక్కడ ఈ గోదావరి నదీ తీరంలో ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారు సాధారణంగా మనకి కనపడే వెంకటేశ్వరమూర్తి కన్నా భిన్నమైన రీతిలో ఇక్కడ దర్శనమిస్తారు. ఆయన ఒక చేత్తో గద పట్టుకుని ఎర్రచందనపు మూర్తిగా వెలిసి ఉండడం చాలా చాలా గొప్ప విశేషం. అసలు ఎప్పుడైనా గ్రహదోషాలు వస్తే ఎర్రచందనాన్ని స్వామివారికి అభిషేకంలోనో లేకపోతే అలదడమో చేస్తూ ఉంటారు. అలాంటిది ఎర్రచందనం మూర్తిలోనే స్వామివారు వెలియడం, పక్కన శ్రీదేవి అమ్మవారు కూడా ఉండడం, గదతో స్వామివారు ప్రకాశిస్తూ ఉండడం, ఆయన తన పాదాల్ని చూపిస్తూ ఉండడం చాలా విశేషమైన క్షేత్రం. దినదినాభివృద్ధి చెందుతున్న ఈ క్షేత్రం ధర్మానికి గొప్ప ఆలంబనం కావాలని, రాబోయే కాలంలో ఇంకా ఎంతోమంది భక్తులకి ఇది ఆశ్రయం కావాలని నేను పరిపూర్ణ హృదయంతో స్వామి పాదములు బట్టి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
మనకి దర్శనం అయిపోయిన తర్వాత ఇలా బయటకు వస్తే ఇక్కడ ప్రదక్షిణ హుండీ అని ఉంటుందండి. ఈ ప్రదక్షిణ హుండీకి ప్రదక్షిణ చేసి మీ మొక్కులు ఏమైనా ఉంటే ఇక్కడ చెల్లించండి. దీని వెనకాలే మనకి ప్రసాద కౌంటర్లు కూడా ఉంటుందండి. మనకి లడ్డు, పులిహోర ఇవన్నీ తీసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇదే. ఇక్కడ చాలామందికి తెలియని విషయం ఏమిటంటే ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుందండి. మనకి చాలామంది తెలియక శనివారం ఒకటే అన్నదానం చేస్తున్నారు అనుకుంటున్నారు. కాదండి, నిత్యం అన్నదానం. దీనికి అన్నదానానికి గుడి వెనకాల నుంచి దారి అనమాట. ఇదిగో మనం ఇలా రాగానే ఇక్కడ బ్యాక్ సైడ్ పెడతారండి. ఎవరిని అడిగినా చెప్తారు. మనకి అనౌన్స్మెంట్ కూడా ఎప్పుడు చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు టెంపుల్కి వచ్చిన ప్రతి ఒక్కరు దేవుణ్ణి ఎంతలా చూస్తారో అదేవిధంగా అన్నప్రసాదం కూడా స్వీకరించండి. చాలా బాగా పెట్టారు. మేమైతే భోజనం కూడా చేసాము. ఈ అన్నప్రసాదం చూసారా ఎంత నేను మీకు చూపించాలనుకున్న వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమో వెంకటేశాయ.